మీరు వింటున్నారు హ్యూమనిస్ట్ రేడియో. హ్యూమనిస్ట్ రేడియోలో ఉద్యమాల చౌరాస్తా కవితా సంపుటి రచించినటువంటి గుత్తా జ్యోత్స్న గారు తన ఉద్యమాల చౌరస్తా కవితా సంపుటిలోని కవితలన్నింటినీ తన స్వరంలో వినిపిస్తారు. అన్ని కవితలను విని ఆనందించండి.
మా అన్నదమ్ముళ్లతో పాటు ఉద్యమాలు నాకు అందించినటువంటి వహీదు, కిషన్ చందు, బీబీషా, తుమాభాస్కర్ లాంటి వాళ్ళ కోసం ఈ కవిత అంకితం. తమ్ముడంటే తమ్ముడంటే నీలా ఉండాలి. సమాజం అంటే ప్రేమున్న నువ్వు, తమ్ముడంటే నువ్వులా ఉండాలి. సమాజం అంటే ప్రేమున్న నువ్వు, వర్ణం లేని వ్యవస్థ కోసం అలుపెరగని పోరాటం నీది. వర్ణం లేని వ్యవస్థ కోసం అలుపెరగని పోరాటం నీది. శ్రమక విలువిచ్చే జాతి కోసం మార్గనిర్దేశం చేసిన జ్వాలవి నువ్వు. శ్రమకి విలువిచ్చే జాతి కోసం మార్గనిర్దేశం చేసిన జ్వాలవి నువ్వు. విలువలెరిగిన సమాజ నిర్మాణం కోసం అలుపెరగని పోరాటానివి నువ్వు. విలువలెరిగిన సమాజం కోసం, సమాజ నిర్మాణం కోసం అలుపెరగని పోరాటానివి నువ్వు. ఆరోగ్యకర సమాజం కోసం ముందు నడు. ఆరో ఆరోగ్యకర సమాజం కోసం ముందు ముందు నడు. సహచరులతో విజయం పొందిన నువ్వు కొడుకంటే నీలా ఉండాలి, తమ్ముడంటే నీలా ఉండాలి. సహచరులతో విజయ విజయం పొందిన నువ్వు తమ్ముడంటే కొడుకంటే నీలా ఉండాలి. ఆరోగ్యకర సమాజం కోసం ముందు నడువు, మరీ నడువు. క్రాంతిగా కాగడా పట్టుకు నడువు. క్రాంతిగా కాగడా పట్టుకు నడువు. అనేక మంది ఇన్సులు నీ వెంట నడవాలి, లాంగ్ మార్చ్లా నడవాలి. అనేక మంది ఇన్సులు నీ వెంట నడవాలి, లాంగ్ మార్చ్లా నడవాలి. గుత్తా జ్యోత్స్న.